ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత రాసినటువంటి లేఖ పైన ఒక చర్చనైతే కొనసాగుతూ ఉన్నది. ఇక ఆ విషయం మీద కేసీఆర్ ఎవ్వరు కూడా మాట్లాడొద్దు అంటూ కేటీఆర్కు కూడా గప్చుప్గా ఉండాలని మొత్తానికి సూచన చేయడం జరిగింది. ఇకపోతే ఎవరు మాట్లాడొద్దు అంటూ కేసీఆర్ చెప్తా ఉన్నాడు. ఇది కవితకు సంబంధించినటువంటి టాపిక్. మొత్తానికి కవిత ఎపిసోడ్ పై కేటీఆర్కు కేసీఆర్ సూచన చేయడం జరిగింది. BRS MLC Kavitha episode party chief KCR వద్దకు చేరింది. ఆమె రాసినటువంటి లేఖ, ఇక ఆ తర్వాత ఎయిర్పోర్ట్ వద్ద చేసినటువంటి వ్యాఖ్యలు, తదనంతర పరిణామాలను ఆయన నిశితంగా పరిశీలిస్తున్నట్టు కూడా తెలిసింది. ఈ నేపథ్యంలో కేసీఆర్తో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమావేశమయ్యారు. ఆదివారం ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్కు వెళ్ళినటువంటి కేటీఆర్ సుదీర్ఘంగా తన తండ్రి కేసీఆర్తో చర్చించారు. కవిత వ్యాఖ్యలపై తదుపరి అనుసరించాల్సినటువంటి వ్యూహాలపైన కేసీఆర్తో చర్చించినట్టు కూడా తెలిసింది. అయితే కవిత ఎపిసోడ్పై ఎవరు ఎక్కడ ఏమి మాట్లాడొద్దని కూడా కేటీఆర్కు కేసీఆర్ సూచించినట్టు కూడా సమాచారం. ఇక ఈ అంశంలో ఇప్పటికే కాంగ్రెస్ బీజేపీకి ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుందని కూడా, మళ్ళీ అనవసరంగా ఏదేదో మాట్లాడితే ఆయా పార్టీలకు మరింత ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుందని కూడా ఆయన అన్నట్టు తెలిసింది. ఈ ఎపిసోడ్ను తానే డీల్ చేస్తానని కూడా కేసీఆర్ చెప్పినట్లు సమాచారం. ఇక ఎవరైనా దానిపై ప్రశ్నిస్తే అధిష్టానం ఇక చూసుకుంటుందని కూడా చెప్పాలని కేటీఆర్కు సూచించినట్లు తెలిసింది. మొత్తానికి ఇలాంటి సమస్యపై, ఇలాంటి వాటిపైన పెద్దగా దృష్టి పెట్టకుండా పార్టీ బలోపేతంపై దృష్టి సారించాల్సిందిగా మొత్తానికి సూచించారని కూడా తెలిసింది. శుక్రవారం అమెరికా నుంచి హైదరాబాద్కు తిరిగి వచ్చినటువంటి కవిత కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయని, కోవట్టులు పక్కన పెడితేనే పార్టీ బాగుపడుతుందని వ్యాఖ్యానించారు. తాను తండ్రికి రాసిన లేఖ ఎలా బహిర్గతమైందని కూడా ప్రశ్నించారు. చెల్లె కామెంట్లకు కౌంటర్ అన్నట్టుగా మొత్తానికి ఇక పార్టీలో రేవంత్ కోవట్టులు ఉండి ఉండొచ్చంటూ కూడా శనివారం కేటీఆర్ కూడా వ్యాఖ్యలు చేయడం ఇక ఇది పెద్ద దుమారంగా మారిపోయింది. What next? Kavitha episode పై ఇప్పటి వరకు పార్టీ పెద్దలెవరు నోరు మొత్తానికి నేరుగా స్పందించలేదు. మీడియా సమావేశంలో కేటీఆర్ ఆ 2-3 ముక్కలు మాట్లాడినా కవిత ఇక పేరెత్తలేదు. ఈ క్రమంలోనే కవితతోనే ఇక కేసీఆర్ నేరుగా మాట్లాడేటువంటి అవకాశాలు ఉన్నాయని బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. ఆమెను బుజ్జగిస్తారా లేదంటే ఇక మందలిస్తారా అన్న దానిపై పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. కవిత కేటీఆర్ వ్యాఖ్యల నేపథ్యంలో కేసీఆర్కు కవిత కలిసే అవకాశాలు ఉన్నాయన్నటువంటి ప్రచారం జరిగింది. కానీ ఫామ్ హౌస్కు కేటీఆర్ వెళ్ళి ఆ ఎపిసోడ్ పైన కేసీఆర్తో చర్చించారు. మరోవైపు పలువురు నేతలు కూడా కవిత అంశంపై స్పందిస్తూ పార్టీ అధిష్టానం నిర్ణయానికే మొత్తానికి కట్టుబడి ఉంటుందని కూడా చెప్పినటువంటి అంశం. ఇకపోతే జూన్ 2వ వారంలో సభ్యత్వ నమోదు కూడా మళ్ళా ప్రారంభం చేయబోతారంట. జూన్ మొదటి వారంలో బీఆర్ఎస్కు సంబంధించినటువంటి సభ్యత్వ నమోదు కూడా మళ్ళీ చేస్తారంట. ఇక కవిత అంశంతో పాటు జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి పార్టీ పరంగా చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలపైన కేసీఆర్ అలాగే కేటీఆర్ చర్చించుకున్నట్లు కూడా సమాచారం. ఇక అమెరికాలో నిర్వహించనున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకల అంశము చర్చకు వచ్చినట్టు కూడా తెలిసింది. జూన్ 1న నిర్వహించనున్నటువంటి వేడుకల్లో పాల్గొనేందుకు ఈ నెల 28న కేటీఆర్ అక్కడికి వెళ్లనున్నారు. ఇక అక్కడ కేటీఆర్ మాట్లాడాల్సినటువంటి అంశాలపైన సభ తర్వాత ఇక ప్రవాసులతో నిర్వహించాల్సినటువంటి భేటీల గురించి కూడా కేసీఆర్ పలు సూచనలు చేశారని సమాచారం. జూన్ 2న తెలంగాణ భవన్లో రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను కూడా నిర్వహించాలని ఆయన సూచించినట్టు తెలిసింది. ఇక మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారికి కూడా మొత్తానికి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించేటువంటి బాధ్యతలను అప్పగించినట్టు సమాచారం. పార్టీ సభ్యత్వ నమోదు పైన ఇక కేసీఆర్, కేటీఆర్ చర్చించినట్టు కూడా తెలిసింది. జూన్ 2వ వారంలో పార్టీ సభ్యత్వ నమోదు, ఇక సంస్థాగత కమిటీల ఏర్పాటు తదితర అంశాల షెడ్యూల్పై మొత్తానికి కేసీఆర్ దిశానిర్దేశం చేశారని సమాచారం. త్వరలో పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసి సభ్యత్వ నమోదుకు సంబంధించినటువంటి మార్గదర్శకాలు కూడా ఇవ్వాలని ఆదేశించినట్లు తెలిసింది. ఇక మొత్తానికి డిజిటల్ సభ్యత్వ నమోదుకు సాంకేతికంగా జరుగుతున్నటువంటి ఏర్పాట్లు, రూపొందిస్తున్నటువంటి యాప్కు సంబంధించినటువంటి వివరాలను కూడా కేసీఆర్ ఆరా తీసినట్టు కూడా తెలుస్తుంది. ఇక అంతకుముందు కాగితాల మీద సభ్యత్వాన్ని చేసేటోళ్ళు కదా, ఇప్పుడు అట్లా కాదు, డిజిటల్ సభ్యత్వం. మొత్తానికి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారట. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో కవిత ఏదైతే వ్యాఖ్యలు చేయడం జరిగిందో ఆ వ్యాఖ్యలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఏ నాయకుడు కూడా మాట్లాడకూడదు. ఇక దాని విషయంలో నేను మాత్రమే ఆ సమస్యను నేను ఆ విషయం పైన నేనే మాట్లాడతా, కవితతో నేరుగా నేనే చర్చిస్తా అని కేసీఆర్ చెప్తున్నారు.